మరి నూతనముగా జిల్లా అధ్యక్ష పదవి గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అన్నవరం కిషోరన్న గారు ఆ బాధ్యతలు నాకు అప్పగించారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే నాయకుడు అనేవాడు సేవకుడుగా ఉండాలి అనేది ఒక ముఖ్య నినాదం మన మాలమహనాల్లో నేను కోరుకునేది కూడా అదే అందరం కూడా సేవకులమే మనం నాయకులం కాదు జాతి కోసం మన యొక్క ప్రాణాలనైనా త్యాగం చేసేదానికి కూడా ముందుకు రావాలి ఇప్పుడు కిషోర్ అన్న గారు కూడా తన వంతు రాష్ట్ర స్థాయిలో ఆయన చేసేటువంటి పలు కార్యక్రమాలు కూడా చాలా గొప్పవి నేను అందుకు అభినందిస్తున్నాను కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈరోజు జిల్లా పదవి నాకు ఇచ్చారంటే వారు నా పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఖచ్చితంగా దాన్ని విజయవంతంగా నిర్వహిస్తానని నేను తెలియజేస్తా ఉన్నాను మరి మా కమిటీ సభ్యులందరూ కూడా నాతోటి వారందరూ కూడా నాతో ఏకీభవించి ఈ యొక్క మాల మహానాడు సంఘాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తారని నిజంగా నేను నమ్ముతా ఉన్నాను నా వాళ్ళు నాకు ప్రామిస్ కూడా చేస్తూ ఉన్నారు అన్న తప్పకుండా చేస్తామని చెప్పేసి గతంలో జమ్మలగొడుగు నుంచి కీర్తి శేషులు గిరు నిల్సన్ కుమార్ అన్న గారు వారి నాయకత్వంలో ఈ యొక్క జిల్లా అధ్యక్ష పదవి చే చేపట్టి వారు కార్యక్రమాలు చేస్తూ వచ్చారు మరి అనారోగ్య కారణంగా వారు మరణించారు మరి జిల్లా అధ్యక్ష పదవి కొరతగా ఉన్నందువల్ల పోయిన నెల ఇరవై ఒకటో తేదీన మరి గౌరవనీయులు అనవర కిషోర్ గారు జమ్మలగూడి పట్టణానికి రావడం జరిగింది వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి మరి సంఘంలో వారు చేసినటువంటి ఒక గొప్ప మేలు ఏంటంటే అందరికీ తెలియజేసి మెసేజ్ పెట్టి వారి కుటుంబానికి మనము ఆర్థికంగా సహాయం చేయాలి అన్నప్పుడు ఆ మెసేజ్ విన్న వెంటనే ఎవరికి ఇష్టం వచ్చేట్లు వాళ్ళు తనకు వెళుతూ సహాయం చేస్తూ లక్ష రూపాయల మొత్తాన్ని వారి యొక్క కుటుంబానికి అందజేయడం జరిగింది ఈ విషయంలో అనవర్ కిషోర్న గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం అని నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే ఈరోజు ఈ పదవి నాకు ఇచ్చారు ఈ పదవిలో నేను కొనసాగడానికి అర్హున్నా కాదా అనే విషయం వారికి తెలుసు ఆ నమ్మకంతో నాకు ఇచ్చారు సంఘాన్ని జిల్లాలో ఉధృతంగా చేసి ముందుకు నడిపించడానికి చాలామంది కృషి చేస్తాను ఎందుకంటే మాల మహానాడు రావు గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది మరి అకాల మరణంతో పివీరావు గారు చనిపోయారు ఆ తర్వాత జూపుడి ప్రభాకర్ గారు సార్ గారు బాధ్యతలు తీసుకున్నారు ఆ తర్వాత అన్నవరం కిషోర్ గారు రాష్ట్ర స్థాయి బాధ్యతలు తీసుకున్నారు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నాను మనకి బాధ్యతలు ఇచ్చారంటే మనమందరం కూడా మాల మహానాడు నియమ నిబద్ధ నిబద్ధతలకు లోనై అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేర్చడానికి నడుం బిగించాలనేది నా పట్టుదల ఆశయం కాబట్టి మిత్రులారా నాతోటి కడప జిల్లా సంఘ సభ్యులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మన మనం అందరం కూడా ఏకమై ఏదైనా కార్యక్రమం చేయాలంటే మన అందరం ఏకమైతేనే ఆ కార్యక్రమం సఫలీకృతం అవుతుంది దాన్ని మనం సాధించగలము ఎడమకం పెడమకం అనేది సంఘంలో పనికిరాదు మనమంతా కుటుంబ సభ్యులం ఒకే కుటుంబం మాల కుటుంబం మన జాతికి మనం మేలు చేసుకోలేనప్పుడు ఆ పదవులు కూడా మనకు అక్కర్లేదు ఆ పదవులు కూడా మనకు అక్కర్లేదు ఎందుకంటే మన జాతిలో ఎవరికైనా కూడా ఒక ఇబ్బంది జరిగిందంటే వాళ్ళు వస్తారు అయ్యా నాకు ఇబ్బంది జరిగిందని అవసరమైతే సొంత ఖర్చులు పెట్టుకొని మనం వెళ్ళి వారికి ఆ సమస్య నుండి పరిష్కారం చేయాల్సిన బాధ్యత మన మాల మహారాజు సభ్యులందరి అందరికీ కూడా ఉంది ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి అయితే ఈరోజు అంబేద్కర్ గారి పుణ్యమాని యాభై శాతం వరకు దళితులపైన అఘాత్యాలు దౌర్జన్యాలు తగ్గాయని నేను ఉన్నాను ఇంకా ఉంది అక్కడక్కడ ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో ఉంది అయితే కొంతమంది అగ్రకులస్తులు ఈ కులాలన్నిటి కూడా అదుపు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇది సరైనటువంటి పద్ధతి కాదు దీని అందరు కూడా మనం అవసరమైతే కొన్ని ఉద్యో ఉద్యమాలు చేయాల్సి వస్తుంది ఈ ఉద్యమాల్లో మనం అందరం పాల్గొనాలి మరి కడప జిల్లా అధ్యక్షునిగా ఈరోజు ప్రమాణం చేయబోతున్నట్టు నాకు నిజంగా కిషోర్ అన్న గారి యొక్క ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటున్నాను సంఘ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా నాకు ఉండాలని ఈ విధంగా నేను తెలియజేస్తా ఉన్నాను మాల మహానాడు అనేటువంటి ఈ యొక్క సంఘం కడప జిల్లాలో ఉధృతం కావాలనేదే నా ఆలోచన ఆశయం మీరు అందరూ సహకరిస్తే ఇది తప్పకుండా నేను చేస్తాను మీ సహాయ సహకారాలు నాకు అవసరం అయితే కొన్ని కొన్ని అనివార్య కారణాలు మనకు ఎదురవుతాయి ఎందుకు అవుతాయంటే ఒక కుటుంబంలో నలుగురు కొడుకులు ఉన్నప్పుడు నలుగురు కొడుకులు ఒకే స్థాయిలో ఉంటారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు అందరికీ సర్ది చెప్పి అందరినీ గుంపుగా చేసుకునేటువంటి బాధ్యత నేను తండ్రి లాంటి కాదు కానీ తండ్రి అవన్నీ కూడా సర్దుబాటు చేసుకోవాలి మన సంఘంలో కూడా ఇలాంటివి ఉంటాయి అవన్నీ కూడా సర్దుబాటు చేసుకునేటువంటి బాధ్యత మన ఇద్దరిపైన ఉంది కొన్ని కొన్ని విషయాల్లో తప్పులు జరగవచ్చు మీరు సలహాలు ఇవ్వండి ఆ సలహాలు తీసుకుంటా అవి సంఘానికి ఏ విధంగా ఉపయోగపడతాయని ఆ సలహాలు బట్టి నేను నిర్ణయం తీసుకొని కార్యక్రమాన్ని సాగిస్తా కాబట్టి మీ సహాయ శాఖలు అన్ని కూడా నాకు కావాలని మరొకసారి అన్నవరం కిషోర్ అన్న గారికి నేను ప్రత్యేకంగా వారికి శిరస్సు నుంచి నమస్కరిస్తా ఉన్నాను ఈ బాధ్యత నాకు ఇచ్చినందుకు అన్నవారిశ్ గారి అడుగుజాడల్లో అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడల్లో మాల నియమ నిబంధనలకు లోనై నేను పని చేస్తానని ఈ సభాముఖంగా నేను ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అధ్యక్షులుగా చివల తిరుపతి నేను ఆ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా కొత్త మా సుధాకర్ మరి ప్రధాన కార్యదర్శిగా ఉబ్బరపు సురేష్ అలాగే ఉపాధ్యక్షులుగా శ్రీనివాసులు శ్రీనివాసులన్న తర్వాత బిర్రు చెన్నయ్య గొంగడి కిషోర్ ఉపాధ్యక్షులు అధికార ప్రతినిధిగా మెల్ల రాజశేఖర్ అలాగే సలహాదారులుగా బాబు మైదుకూరు నుంచి తర్వాత విశ్వనాథపురం నుంచి సిరివెల్ల ప్రసాద్ తర్వాత సలహాదారులు కట్టుబడి ప్రకాశం గారు ముగ్గురు సలహాదారులు యూత్ విభాగం అధ్యక్షుడు సీట్ల అత్తీట్ల చిట్టిబాబు ఉపాధ్యక్షుడు రామాక్క గారు సునీల్ ఆ తర్వాత జిల్లా కార్యదర్శులుగా పులిమి రాజశేఖర్ శీలం రాజన్న లింగదారి యేసురత్నం సిహెచ్ విజయ్ కుమార్ వీళ్ళు కార్యదర్శులు అలాగే జిల్లా మీడియా ప్రతినిధిగా శీలం ఆనంద్ వీళ్లను ఎన్నిక చేయడం జరిగింది కాబట్టి ఈ జిల్లా బాడీ అంతా కూడా నాకు సహాయ సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి కిషోర్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్